Vallabhaneni Vamsi రెండో రోజు పోలీస్ కస్టడీ ముగిసింది. విచారణ పూర్తయిన తర్వాత వైద్య పరీక్షల కోసం ఆయన్ను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు పోలీసులు. రెండో రోజు మూడు గంటల పాటు ప్రశ్నించారు. నిన్న పోలీసులు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేదు వంశీ. ఇవాళ టెక్నికల్ ఆధారాలు చూపించి ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. సత్యవర్ధన్ కిడ్నాప్, బెదిరింపుల వెనక ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో ప్రశ్నలు అడిగారు పోలీసులు. సత్యవర్ధన్ను హైదరాబాద్, విశాఖ తీసుకువెళ్లిన వాళ్లలో ఎవరెవరు ఉన్నారని కూడా వంశీని ప్రశ్నించారు పోలీసులు. మరో అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ వినయ్ ఉన్నారు. వినయ్, Vallabhaneni Vamsi రెండో రోజు పోలీస్ కస్టడీ ముగిసినట్టు తెలుస్తూ ఉంది. విచారణలో ఏ ఏ ప్రశ్నలు సంధించినట్టు తెలుస్తుంది పోలీసులు?
వంశీ, మాజీ మాజీ ఎమ్మెల్యే వంశీ రెండో రోజు విచారణ ముగిసింది. కొద్దిసేపటి క్రితమే ఆయన ఇక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య పరీక్షలు నిమిత్తం తీసుకెళ్లారు. దాదాపు నాలుగు గంటల పాటు వంశీని అనేక ఆ ప్రశ్నలను పోలీసులు అడిగారు. ముఖ్యంగా ఆ సత్యవర్ధన్ సంబంధించి కిడ్నాప్ దాడి ఘటన.
అడిగారు. ముఖ్యంగా ఆ సత్యవర్ధన్కు సంబంధించి కిడ్నాప్ దాడి ఘటనకు సంబంధించి కూడా ఈరోజు మరొకసారి పోలీసులు ఆ వంశీ పైన ప్రశ్నలు సంధించారు సంధించారు దాంతోపాటు హైదరాబాదు అదేవిధంగా విశాఖపట్నం తీసుకెళ్లేటప్పుడు ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేశారని చెప్పి వంశీని పోలీసులు అడిగినట్టు కూడా మనకి తెలుస్తా ఉంది. నిన్న ఏదైతే ఇరవై ప్రశ్నలు పైగా పోలీసులు అడిగారో వాటి దేనికి కూడా నాకు తెలియదు, సంబంధం లేదని చెప్పి వంశీ పోలీసులకి రిప్లై ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే నిన్న ఏదైతే వంశీ దగ్గర నుంచి సరైన సమాధానం రాలేదు కాబట్టి పోలీసులు ఈరోజు కొద్దిగా టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా తీసుకుని వచ్చి కొన్ని ప్రశ్నలు కూడా సిద్ధం చేసుకున్నారు. దాదాపు ఇరవై ప్రశ్నలు పైగా ఈ రోజు కూడా వంశీని పోలీసులు అడిగినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే కొన్నాటికి నాకు తెలియదు, సంబంధం లేదని మళ్ళీ యథావిధిగా అదే సమాధానం ఆ వంశీ చెప్పినట్టు కూడా మనకి తెలుస్తా ఉంది. ముఖ్యంగా దాంతోపాటు గన్నవరం మైనింగ్ సంబంధించి ఇప్పటికే వల్లభనేని వంశీ పైన ఆరోపణలు వస్తున్నాయి, దానిపైన కేసు కూడా నమోదు చేశారు. అయితే ఆ ఈ మైనింగ్ అక్రమాలకి పాల్పడ్డారంటూ కూడా వంశీని పోలీసులు అడిగినట్టు కూడా తెలుస్తా ఉంది. నాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసులు పోలీసులకు వంశీ రిప్లై ఇచ్చినట్టు కూడా మనకి ఆ తెలుస్తా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం నా పైన టార్గెట్ చేసి కావాలని ఇలాంటి ఎలిగేషన్ చేస్తుందని వంశీ చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే మూడు రోజుల కస్టడీ కస్టడీలో భాగంగా రెండో రోజు వంశీ విచారణ ఆ ఈ రోజు పూర్తయింది. దాదాపు ఉదయం పన్నెండు ఆ ప్రాంతానికి వల్లభనేని వంశీని కృష్ణలంక పోలీస్ స్టేషన్ కి పోలీసులు తీసుకుని వచ్చారు. అధికారుల బృందం దాదాపు నాలుగు గంటల పైగా వల్లభనేని వంశీని అనేక ప్రశ్నలతో అన్ని కూడా సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా సత్యవర్ధన్ కిడ్నాప్ తో పాటు దాడి ఘటన అంశానికి సంబంధించి ఈ రోజు కూడా అనేక ప్రశ్నలు వేశారు. ఎందుకు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన ఆ దాడి చేయాల్సి వచ్చింది, అదేవిధంగా సత్యవర్ధన్ ఎందుకు ఆ పిటిషన్ విత్డ్రా చేయించారనే దానిపైన కూడా వంశీని ఈ రోజు మరొకసారి అడిగారు. అయితే ఈ కేసుకు సంబంధించి రేపటితో కస్టడీ ముగి ముగియనున్న నేపథ్యంలో ఈరోజు చాలా కీలకమైన ప్రశ్నలు వంశీని పోలీసులు అడిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఆ వంశీ మొబైల్ ఫోన్ అన్నది ఓ ట్రేస్ అయితే అది ఎక్కడుందని తెలిస్తే చాలా కీ డెవలప్మెంట్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది కనుక నిన్న వంశీ మొబైల్ ఫోన్కు సంబంధించి కూడా పోలీసులు కొన్ని ఆ ప్రశ్నలు అడిగారు. నీ మొబైల్ ఎక్కడుందని చెప్పి అడిగినప్పుడు కూడా నాకు తెలియదు అని చెప్పి వంశీ దగ్గర నుంచి సమాచారం సమాధానం వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎన్ని మొబైల్ ఫోన్లు వాడుతున్నారు, ఏ నెంబర్లు మీరు వాడుతున్నారు అనే దానిపైన ఈరోజు మరొకసారి ఆ పోలీసులు వంశీని అడిగినట్టు కూడా తెలుస్తా ఉంది. దాంతోపాటు ఏ ఏ వాహనాలు మీరు వాడుతున్నారు, మొన్న విశాఖపట్నం అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఏ వాహనాలు వాడారు అనే దానిపైన కూడా పోలీసులు వంశీని అడిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇలా ఓవరాల్గా ఈరోజు టెక్నికల్ ఎవిడెన్స్, ఎందుకంటే నిన్న సరైన సమాధానం వంశీ దగ్గర నుంచి రాలేదు. పోలీసులు ఇరవై ప్రశ్నలు పైగా అడిగినప్పుడు కూడా నాకు తెలియదు, నాకు సంబంధం లేదనే సమాధానం ఎక్కువ పోలీసులకి చెప్పిన నేపథ్యంలో వంశీ కోఆపరేట్ చేయట్లేదని చెప్పి పోలీసులు భావించి ఈరోజు కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా తీసుకుని వచ్చారు. అవన్నీ కూడా వంశీ కళ్ళ ముందు పెట్టి దాదాపు ఇరవై పైగా ప్రశ్నలు అడిగినట్టు కూడా తెలుస్తా ఉంది. దాంట్లో చాలా మట్టుకు నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పి ఈరోజు కూడా వంశీ చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పుడు కూడా దాదాపు ఆ నాలుగు గంటలు పైగా పోలీస్ అధికారుల బృందం అనేక కోణాల్లో వంశీ నుంచి ఈరోజు సమాధానం రాబట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. డే టూ కూడా, డే వన్ ఏదైతే జరిగిందో డే టూ కూడా నాకు తెలియదు, నాకు సంబంధం లేదనే అనే సమాధానం ఎక్కువ వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. డే టూ విచారణ అయితే ముగిసింది. ఇక్కడ నుంచి వైద్య పరీక్షల నిమిత్తం ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకె తీసుకెళ్లారు. వైద్య పరీక్షలు ముగిసిన అనంతరం అతన్ని సబ్ జైల్లో సబ్మిట్ చేయబోతా ఉన్నారు. Rafi.
Right, thanks for updates Vinay. Right, అది Vallabhaneni Vamsi రెండో రోజు పోలీస్ కస్టడీ ముగిసింది. విచారణ పూర్తయిన తర్వాత వైద్య పరీక్షల కోసం ఆయన్ను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు పోలీసులు. రెండో రోజు మూడు గంటల పాటు ప్రశ్నించారు వంశీని.
ఏం డల్గా ఉన్నారు? పిలుస్తాలేం దీన్ని చూసి? ఆ? ఏందబ్బా మీరు ఏం డల్గా ఉంటారు? ఏమో బ్రహ్మాండంగా ఉందమ్మా.
హెల్త్ ఎలా ఉంది సార్? ఏంటి సార్, అంటే ఈ అరెస్టులు అన్ని ఎలా చూస్తారు సార్?
ఇవన్నీ మీకు తెలుసు.
ఎన్నో ఆరోపణలు వినిపిస్తున్నాయి కదా సార్.
స్టేట్.